మహబూబ్ నగర్ జిల్లాలో జింకలపల్లి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ఇక ఎస్ఎంఎస్ ఫ్యాక్టరీని వేరే ప్రాంతానికి తరలించాలని ఎర్రవల్లి తహసీల్దార్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టారు. ఫ్యాక్టరీ వల్ల పర్యావరణ కాలుష్యం జరుగుతుందన్నారు. విష రసాయనాలతో పంట పొలాలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ మండిపడ్డారు. ఫ్యాక్టరీని తరలించి ప్రజల ప్రాణాలను, పశువులను కాపాడాలని వారు విజ్ఞప్తి చేశారు.
తహసీల్దార్ కార్యాలయం నందుకు జింకలపల్లి గ్రామస్తులందరూ వచ్చి ఎస్ఎన్ఎస్ కంపెనీకి సంబంధించినటువంటి దానివల్ల కాలుష్యం జరుగుతుంది అనే విషయాన్ని కూడా నా దృష్టికి రాతపూర్వకంగా తెలియజేసినారు. గత వారంలో నేను ఆ కంపెనీని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇన్స్పెక్షన్ చేయాలని వెళ్తే కూడా మమ్మల్ని ఒక 10 నిమిషాల దాకా బయట నిలబెట్టినారు. కానీ ఎవరు కూడా వాళ్ళు గేట్ తీయలేదు. ఈ విషయాన్ని కూడా నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం అయింది.
సాధ్యమైనంత వరకు కంపెనీ యాజమానులు, పరిశ్రమల యాజమానులు విధ్వంసాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. ఆ బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. కానీ వాళ్ళు అట్లా తీసుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎన్ఎస్ కంపెనీ వాళ్ళు ఆ కంపెనీ నుండి వచ్చేటువంటి వ్యర్థ రసాయనాలను నియంత్రించకుండా, నియంత్రిక యంత్రాలను పెట్టకుండా, పెడితే కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పి ప్రజల ప్రాణాలు, జీవ